సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఆ కాలమున శిష్యులు ఏసునొద్దుకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడుగగా ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలువబెట్టి ఇట్ల నేను మీరు మార్పునుంది బిడ్డల వంటి వారైతేనే కానీ రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను కాగా ఈ బిడ్డవలే తన్ను తాను వాడెవడో వాడే పరలోకరాజ్యములో గొప్పవాడు మరియు ఈలాంటి ఒక బిడ్డను నా పేరిట చేర్చుకునువాడు నన్ను చేర్చుకును నాయందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకనిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరుగటిరాయి కట్టబడిన వాడై మిక్కిలి లోతైన సముద్రములో ముంచి వేయబడుట వానికి మేలు అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ అభ్యంతరములు రాక తప్పవు కాని వలన అభ్యంతరము వచ్చునో ఆ మనుషునికి శ్రమ కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికి నీ యుద్ధ నుండి పారవేయుము రెండు చేతులను రెండు పాదములను కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుట కంటే కుంటివాడవుగాను అంగహీనుడవుగాను జీవములో ప్రవేశించుట నీకు మేలు నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాని పెరికి నీ ఎద్ద నుండి పారవేయుము రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకములో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు ఈ చిన్నవారిలో ఒకనినైనను తృణీకరింపకుండా చూచుకొనుడి వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను మీకేమి తోచును ఒక మనుషునికి నూరు గొర్రెలుండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల తొంభై తొమ్మిదింటిని కొండల మీద విడిచి వెళ్ళి తప్పిపోయిన దానిని వెతకడ వాడు దాన్ని కనుగొనిన ఎడల తొంభై తొమ్మిది గొర్రెలను గూర్చి సంతోషించినంతకంటే దానిని గూర్చి ఎక్కువగా సంతోషించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అలాగుననే ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగానున్నప్పుడు అతనిని గద్దించుము అతడు నీ మాట వినిన ఎడల నీ సహోదరుని సంపాదించుకొంటివి అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నూట ప్రతి మాట స్థిరపరచబడునట్లు నీవు ఒకరినిద్దరిని వెంట పెట్టుకొని అతని ఎత్తుకు పొమ్ము అతడు వారి మాటయో వినని ఎడల ఆ సంగతి సంగమునకు తెలియజెప్పుము అతడు సంగపు మాటయో వినని ఎడల అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొను భూమి మీద మీరు వేటిని బంధింతురు అవి పరలోకమందును బంధింపబడును భూమి మీద మీరు వేటిని విప్పుదురు అవి పరలోక మందును విప్పపడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేనిని కూర్చీ అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను ఏలైనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియొందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పాను ఆ సమయమున పేతురు ఆయన యుద్ధకు వచ్చి ప్రభువా నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనిన్ని మారులు అతని క్షమింపవలెను ఏడు మారులు మట్టుకా అని అడిగాను అందుకు ఏసు అతనితో ఇట్లా నేను ఏడు మారులు మట్టికే కాదు డెబ్బది ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను కావున పరలోక రాజ్యము తన దాసుల లెక్క చూచుకొన గోరిన యొక్క రాజును ఉన్నది అతడు లెక్క చూచుకొని మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చియున్న ఒకడు అతని ఎత్తకు తీయబడెను అప్పు తీర్చుటకు వాని యొద్ద ఏమీ లేనందున వాని యజమానుడు వానిని వాని భార్యను పిల్లలను వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలనని ఆజ్ఞాపించెను కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగిలపడి మ్రొక్కి నా ఎడల ఓర్చుకొనుము నీకు అంతయు చెల్లింతునని చెప్పగా ఆ దాసుని యజమానుడు కనికరపడి వాని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను అయితే ఆ దాసుడు బయటకు వెళ్ళి తనకు నూరు దేనారములు అచ్చియున్న తన తోడి దాసులలో ఒకనిని చూచి వాని గొంతు పట్టుకుని నీవు అచ్చియున్నది చెల్లింపుమనెను అందుకు వాని తోడి దాసుడు సాగిలపడి నా ఎడల ఓర్చుకొనుము నీకు చెల్లించెదనని వాని వేడుకొనెను గాని వాడు ఒప్పుకొనక అచ్చియున్నది చెల్లించు వరకు వాని చిరసాలలో వేయించెను కాగా వాని తోడి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానునికి వివరముగా తెలిపిరి అప్పుడు వాని యజమానుడు వాని పిలిపించి చెడ్డదాసుడా నీవు నన్ను వేడుకొంటివి గనుక నీ అప్పంతయు క్షమించితిని నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పెను అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు అచ్చియున్న దంతయు చెల్లించు వరకు బాధపరచువారికి వానిని అప్పగించెను మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడలా చేయునెను ఇంతటితో పద్దెనిమిదవ అధ్యాయము ముగింపు